పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఆదికాండం తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనం. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. దేవుడు తన ప్రజలను చూసి చెబుతున్న మాట ఏమిటంటే, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. తనను ప్రేమించువారు ఫలించి అభివృద్ధి నొందడమే దేవునికి ఇష్టమైన కార్యం. అయితే మన జీవితంలో మనము చాలా వరకు ఏమనుకుంటామంటే, దేవుడు నన్ను ఆశీర్వదించలేదు, ఆయన నన్ను వృద్ధి చేయలేదు, నేను అభివృద్ధి పొందలేకున్నాను, నేను ఇదే పరిస్థితిలో పేదరికమును అనుభవిస్తూ వేదనతో ఉన్నాను అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు మనలను దీవించి, మనలను ఆశీర్వదించి, మనలను అభివృద్ధి పరచడమే ఆయనకి ఇష్టమైనటువంటి కార్యం. ఆయన తన బిడ్డలైనటువంటి వారి పట్ల ప్రేమ కలిగి వారు అత్యధికమైన దీవెనలతో జీవించాలన్నది ఆయన యొక్క ఇష్టం. యోసేపు బానిసగా ఐగుప్తు దేశమునకు అతడు అమ్మబడ్డాడు. అన్నలు అతన్ని ద్వేషించారు. అన్నలు అతన్ని కొట్టి అతని ప్రాణమును తీయాలని అనుకున్నారు. అయితే అది వారికి వీలు కాక ఉండపోయినది. కారణము, దేవుడు ఆ దుష్టులైన అన్నల చేతుల నుండి అతన్ని కాపాడి ఐగుప్తు దేశమునకు అతడు వెళ్ళాడు. అతని యజమాని ఇంట కాస్త ఊరట కలిగి అతడుంటే, ఆ యజమానురాలే ఆయన మీద విషపు చూపు నుంచి చేయని నేరమును ఆయన మీద మోపి ఒక నేరస్తునుగా చేసి చెరసాలకు పంపింది. అయితే దేవుడు తన దాసుని అభివృద్ధి పరచి ఆశీర్వదించాలని, ఫలించాలని ఎదురు చూస్తున్నాడు. దేవుని సమయం వచ్చింది. దేవుడు అతన్ని హెచ్చించి ఆ దేశంలో ఉన్నతమైన మనిషిగాను అభివృద్ధి నొందేటువంటి గొప్ప వ్యక్తిగాను మార్చినాడు. ఎవరైతే తనను ద్వేషించి తనకు ప్రాణహాని కలుగు చేయాలని చూశారో ఆ ఎన్నలకే అతడు ఆశ్రయమునిచ్చి వారిని ఆదుకున్నటువంటి వాడు. నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాలని అనుకుంటూ ఉన్నాడు. నీ జీవితాన్ని కూడా ఆయన వృద్ధిలోనికి తీస్తాడు తెస్తాడు. ఆయన మీద నమ్మకము, విశ్వాసము కలిగి నీవు ఉన్నట్లయితే తప్పక నిన్ను ఆస్ నిన్ను అభివృద్ధి పరచి నీవు ఫలించినట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. నాకు తెలిసిన ఒక యవనస్తుడు ఉండేవాడు. ప్రారంభ దినాల్లో మేమందరము ఒక చోట కూడి ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆయనకు ఉద్యోగం లేదు. అందుకని వివాహమై పిల్లలు కలిగినారు, కానీ స్థిరమైనటువంటి ఉద్యోగము లేదని కన్నీరుతో దేవుని సమూహములో ప్రార్థించినాడు. గొప్ప దేవుడు అతని కన్నీటికి జవాబుగా మంచి గవర్నమెంట్ ఉద్యోగాన్ని దేవుడు అతనికి అనుగ్రహించినాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మీ జీవితంలో మీరు ఫలించి అభివృద్ధి పొందాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. అందుకొరకే నీ కొరకై ఈ లోకానికి వచ్చి సమస్తమును నీ కొరకు దారపోసిన దేవుడు నీవు ఫలించి అభివృద్ధి చెందమని ఈ దినము చెబుతూ ఉన్నారు. ప్రభు కరములకు మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి. ప్రార్థించుకుందాం. మహాగణుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు మీ వైపు చూసి మొరపెట్టినప్పుడు వారి ఫలించి అభివృద్ధి నుండి భాగ్యమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.